అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల మీద జరగబోయే మే పదమూడు తారీఖు జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్ నుంచి మాకున్న సమాచారం ప్రకారం, అంటే నిన్న ఏప్రిల్ ఇరవై ఐదు వరకు మా సర్వే రిపోర్ట్ ప్రకారం మీకు తెలియపరుస్తా ఉన్నాం. మే పదమూడుకి ఎలక్షన్స్కి ఇంకా రెండు వారాల పైచిలుకు, సుమారుగా ఇరవై రోజులు వరకు ఎలక్షన్ టైం ఉంది. ఈ టైంలో మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కానీ, ఇంకా ఇతర ఇతర మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ కానీ చేసుకోవడంలో ఎవరు ముందుంటే వాళ్ళే విజయావకాశాలు దగ్గరగా ఉంటారు. కానీ నేటికి మా సర్వే నామినేషన్ ప్రక్రియ పూర్తయిన సందర్భంగా నిన్నటికి మా సర్వే ప్రకారం మాకు అందిన విషయాలు మీ ముందుంచుతున్నాం. తెలంగాణలో ముఖ్యంగా అనూహ్యంగా revanth reddy నాయకత్వంలో congress ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఇది మనందరికీ తెలిసిన విషయం. ఖమ్మం జిల్లాలో ఖమ్మం పార్లమెంట్ నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వియ్యంకుడు రఘురామరెడ్డి గారికి congress పార్టీ అనూహ్యంగా చివరి నిమిషంలో ఇరవై నాలుగో తారీఖు ఈవినింగ్ పార్టీ టికెట్ డిక్లేర్ చేశారు. ఆయన నామినేషన్ కూడా వేయడం జరిగింది. అయితే ఇక్కడ లెజిస్లేటివ్ సెగ్మెంట్, అసెంబ్లీ సెగ్మెంట్లు అన్నీ కూడా తొమ్మిది పదికి తొమ్మిది స్థానాలు congress పార్టీ అత్యధిక మెజార్టీ గెలిచింది. పదవ స్థానం కూడా ఈ ఇటీవల కాలంలో చల్ల వెంకటరావు గారు కూడా ఇటు congress పార్టీలో చేరడం వల్ల పదికి పది congress కి ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఇక్కడ congress గెలుపు నల్లేరు మీద నడకని చెప్పక తప్పదు. వరంగల్ జిల్లా మహబూబాబాద్ ఈ నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడి నుంచి ఇంతకుముందు కవిత, రెడ్డి నాయక్ గారి కుమార్తె కవిత brs పార్టీ తరఫున పోటీ చేసి ఎంపీగా ఉన్నారు. వారి మీద ఇప్పుడు congress పార్టీ నుంచి ఇక్కడ మహబూబాబాద్లో బలరాం నాయక్ గారు పోటీ చేస్తున్నారు. వారు కూడా గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. వారికి బలమైన అభ్యర్థి ఇవాళ బలరాం నాయక్ గారు. అయితే ఇక్కడ సెగ్మెంట్లు అన్నీ కూడా, లెజిస్లేటివ్ అసెంబ్లీ సెగ్మెంట్లు అన్నీ కూడా congress పార్టీకి అనుకూలంగా ఉండడం వల్ల ఈ స్థానం నుంచి కూడా congress పార్టీ విజయం సాధిస్తుందని తెలియపరుస్తూ ఉన్నాము. ఇకపోతే వరంగల్ వరంగల్ ఇక్కడ congress పార్టీ నుంచి కడియం శ్రీహరి గారి కుమార్తె కడియం కావ్య గారు అనూహ్యంగా టీఆర్ఎస్ పార్టీలో టికెట్ పొంది పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు బాగాలేదని చెప్పి brs పార్టీకి రిజైన్ చేసి congress పార్టీలోకి వచ్చి తండ్రి కూతురు కూడా కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు అత్యంత సీనియర్ రాజకీయవేత్త. వారి కుమార్తెని కాంగ్రెస్లో తీసుకొచ్చి congress పార్టీలో చక్రం తిప్పి congress పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా నుంచోబెట్టడం జరిగింది. వారికి కూడా అక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ కూడా ఎమ్మెల్యే స్థానాలు ఎక్కువ కూడా congress పార్టీ గెలిచినందువల్ల అక్కడ కూడా congress పార్టీ తరఫున కడియం కావ్య ఎం ఎంపీగా గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. నల్గొండ జిల్లా, ఈ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం ఆధిక్యత ఎక్కువగా ఉంది. ఈ జిల్లాలో ఎప్పుడు కూడా గెలిచిన ప్రతిసారి congress పార్టీకి ఎక్కువ స్థానాలు గెలిచే విధంగా ఈ జిల్లాలో రెడ్డి నాయకత్వం బలంగా పనిచేస్తుందని చెప్పగలుగుతారు. అంటే ఉదాహరణకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా వీరందరూ కూడా బలమైన రెడ్డి సామాజిక వర్గం నుంచి రిప్రజెంటేషన్ చేయడం వల్ల, congress పార్టీలో ఉండటం వల్ల congress పార్టీ విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ జిల్లాలో సో నల్గొండ ఎంపీ స్థానానికి జానారెడ్డి గారి కుమారుడు రఘువీర్ గారు నుంచున్నందువల్ల ఆయన గెలుపు నల్లేరు మీద నడకని చెప్పగలుగుతారు. ఇకపోతే భువనగిరి కాన్స్టిట్యున్సీ, ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కోమటి రాజగోపాల్ రెడ్డి గారు గతంలో ఎంపీగా పనిచేశారు. వారు కూడా congress పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వారి ఆధిపత్యం ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీ మీద ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా చెల్లురి కిరణ్ కుమార్ అని చెప్పి congress పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తారు. వారి విజయం కూడా నల్లేరు మీద నడకని చెప్పక తప్పదు. ఇకపోతే ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో, నల్గొండ ఈ మూడు జిల్లాల్లో కలిపి ఐదు స్థానాలు congress పార్టీ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ విషయానికి వస్తే ఎంఐఎం పార్టీ విజయం నల్లేరు నడక చెప్పలేరు. అయితే bjp పార్టీ కొంపెల్లి మాధవీలతని ఒక హిందూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తని తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టడం జరిగింది. ఆవిడ కూడా యాక్టివ్గా అగ్రెసివ్ పనిచేస్తుంది. అయినా సరే ఎంఐఎం పార్టీకి ఈ హైదరాబాద్ స్థానం విజయం సాధిస్తుందని చెప్పగలుగుతారు. ఇకపోతే సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి కేంద్రంలో మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ పోటీ చేసి గెలిచారు. వారు తిరిగి మళ్ళా ఇప్పుడు ఎంపీగా సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తారు. వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తారు. ఎందుకంటే కారణం ఏంటంటే దానం నాగేందర్ గారు వారు రాజకీయంగా కొన్ని తప్పుడడుగులు వేశారు. అందుకని ఓటర్స్లో కిషన్ రెడ్డి గారికి దానం నాగేందర్ గారిని ఇద్దరిని పోల్చి చూస్తే కిషన్ రెడ్డి గారు పార్టీ మారకుండా bjp పార్టీ నమ్ముకున్నాడు కాబట్టి ఆయనకి మీద ప్రజల సానుభూతి ఎక్కువ ఉంది. ఇక నాగేంద్ర గారు congress congress టీడీపీ టీడీపీ మళ్ళా congress, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మంత్రి, పద్నాలుగులో ఓడిపోవటం, మళ్ళా brs టీఆర్ఎస్ రావటం, ఎమ్మెల్యే గెలవటం, మళ్ళా ఇప్పుడు brs మళ్ళా గెలిచి ఎమ్మెల్యే గెలిచి ఖైరతాబాద్ నుంచి మళ్ళీ ఇప్పుడు congress లో చేరి congress తరఫున ఎంపీగా కంటెస్ట్ చేయడం వల్ల ఇక్కడ ఆయనకి కొద్దిగా ఓటర్లో కొంతమేరకు అనుకూలంగా లేదని చెప్పక తప్పదు. ఇకపోతే మల్కాజ్గిరి ఈ స్థానంలో రెండు వేల పద్నాలుగులో మల్లారెడ్డి గారు గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో revanth reddy గారు గెలిచారు. వీరిద్దరూ కూడా మల్లారెడ్డి గారు టీడీపీ తరఫున గెలిచారు, revanth reddy గారు congress పార్టీలో గెలిచారు. ఇది కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్న టీడీపీ సానుభూతి పరులంతా కూడా congress పార్టీకి అనుకూలంగా ఓటు వేస్తున్నారు కాబట్టి మల్కాజ్గిరి స్థానం కూడా సిట్టింగ్ congress సీట్ కాబట్టి ఇక్కడ congress పార్టీకి పట్నం సునీతారెడ్డి గారు నుంచోవడం వల్ల మల్కాజ్గిరి నుంచి ఇక్కడ స్థానికంగా వాళ్ళు బలంగా ఉన్న మహేందర్ రెడ్డి గారు మంత్రిగా పనిచేశారు, టీడీపీలో ఎమ్మెల్యేగా పనిచేశారు, టీడీపీలో మంత్రిగా పనిచేశారు, రాజకీయ అనుభవం ఉంది. ప్లస్ ఆవిడ కూడా సునీతా గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేస్తున్నారు, వారికి కూడా రాజకీయ అనుభవం ఉండటం వల్ల ఇక్కడ మల్కాజ్గిరి స్థానం ఈజీగా గెలిచేందుకు అవకాశం ఉందని చెప్పక తప్పదు. పోతే మల్కాజ్గిరి నియోజకవర్గంలో bjp, congress, brs పార్టీ ఈ మూడు పార్టీల తరఫున ప్రధానంగా పోటీ ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలందరూ కూడా brs పార్టీ తరఫున గెలుచున్నారు. ఎంపీ సీట్ వచ్చేటప్పటికి congress పార్టీ గతంలో గెలిచింది కాబట్టి ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నా ప్రజలు congress వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి congress పార్టీ తరఫు అభ్యర్థిగా పట్నం కుటుంబం పోటీ చేయడం వల్ల సునీతారెడ్డి గారికి అవకాశాలు ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. bjp పార్టీ తరఫున ఈటెల రాజేందర్ గారు తెలంగాణ పోరాట యోధుడు, పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా పనిచేశారు కేసీఆర్ గవర్నమెంట్లో. ఇప్పుడు మన ఎమ్మెల్యేగా పోటీ చేసి bjp తరఫున ఓడిపోయారు. మళ్ళీ తిరిగి ఆయన మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా bjp పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ అనూహ్యంగా మార్పులు జరిగితే తప్పితే bjp ఓట్ బ్యాంక్ తక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఈటెల రాజేందర్ గారు కూడా వెనకబడి ఉన్నారని చెప్పగలుగుతారు. ఇకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మల్కాజ్గిరిలో revanth reddy గారు సిట్టింగ్ ఎంపీగా ఉండటం వల్ల, ఆయన నేడు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఈ మల్కాజ్గిరి సీటు విషయంలో ఒక ప్రతిష్టంభన నెలకొని ఉంది. revanth reddy గారికి ఆ సీటు గెలిపించుకోవాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. అందువల్ల ఈ సీటు విషయంలో ఫోకస్ ఎక్కువగా ఉంది కాబట్టి అందరి పార్టీలో చేరికలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ మల్కాజ్గిరి సీటు congress పార్టీ గెలిచేందుకు అవకాశాలు ఉన్నాయి ఇది చెప్పక తప్పదు. మెదక్ మెదక్ నియోజకవర్గంలో brs పార్టీ వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అక్కడ ట్రబుల్ షూటర్ హరీష్ రావు గారు ఉండడం వల్ల అక్కడ ఎక్కువ అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా మెదక్లో టీఆర్ఎస్ ఉన్నాయి కాబట్టి అక్కడ మెదక్ స్థానం ఆర్థికంగా ఉన్న బలవంతుడైన వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. అక్కడ వారికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పగలుగుతారు.
brs కి. తెలంగాణలో ఈ ఒక్క స్థానమే brs కి మా సర్వేలో అవకాశాలు ఉన్నాయని అందుతా ఉన్న సమాచారం. ఇకపోతే కరీంనగర్, కరీంనగర్లో బండి సంజయ్ గారు బీఆర్ bjp తరఫున పోటీ చేస్తున్నారు. వారు అక్కడ ఇంతకుముందు bjp పార్టీ ప్రెసిడెంట్గా పోటీ చేసి తెలంగాణలో bjp కి ఒక ఊపు తీసుకొచ్చిన వ్యక్తి, తెలంగాణలో bjp జోష్ పెంచిన వ్యక్తిగా బండి సంజయ్ గారు ఉంది. బండి సంజయ్ గారు పోటీ చేస్తున్నారు. కరీంనగర్లో congress అభ్యర్థి కొద్దిగా బలహీనంగా ఉన్నారు. అక్కడ ప్రధానంగా వినోద్ రావు brs తరఫున ఉన్నారు. brs వర్సెస్ bjp అనే విధంగా పోటీ జరుగుతూ ఉంది. bjp అభ్యర్థి బండి సంజయ్కి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పక తప్పదు కరీంనగర్ నియోజకవర్గం. ఇక పెద్దపల్లి స్థానానికి మన వెంకటస్వామి గారి మనవడు అక్కడ వంశీ గారు పోటీ చేస్తున్నారు congress పార్టీ తరఫున. అక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా congress అనుకూలంగా ఉన్నాయి. ఆ పెద్దపల్లి నియోజకవర్గంలో ఎక్కువసార్లు వెంకటస్వామి గారి ఫ్యామిలీ పోటీ చేయడం వలన పోటీ చేసి గెలుస్తున్నారు. కాబట్టి కూడా వాళ్ళ తండ్రి వాళ్ళ పెద్దనాన్న కూడా అక్కడే ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి వంశీ కూడా పెద్దపల్లి నుంచి ఈజీగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పక తప్పదు. ఇకపోతే ఆదిలాబాద్, ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం bjp congress మధ్య పోటాపోటీ నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ నాలుగు సెగ్మెంట్లు bjp గెలిచి ఉండటం వలన bjp కి అవకాశం ఉందని మాకు సర్వేలు తెలుస్తూ ఉంది. నిజామాబాద్ జిల్లా, ఈ జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ధర్మపురి అరవింద్, ధర్మపురి congress యోధుడు ధర్మపురి శ్రీనివాస్ గారి కుమారుడు రెండు వేల పంతొమ్మిది అనూహ్యంగా bjp తరఫున పోటీ చేసి ఇక్కడ గెలుస్తున్నారు. మొన్న ఆయన అసెంబ్లీకి కూడా పోటీ చేసి ఓడిపోయారు bjp తరఫున. అయినా మళ్ళా సిట్టింగ్ ఎంపీ కాబట్టి మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అరవింద్ గారు కూడా బలమైన సామాజిక వర్గం ఉండటం వలన బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపు వర్గానికి చెందిన లీడర్ అయినా మున్నూరు కాపు వర్గం సుమారు రెండున్నర లక్షల ఓట్లు ఓట్లు ఉన్నాయి. ఆయన బలమైన వ్యక్తికి చెప్పలేరు. అయితే ఆయనే పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి గారు కూడా బలమైన వ్యక్తి. ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా టీడీపీలోను congress లోను పనిచేసిన రాజకీయ ఉద్దండు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా తదనంతరం వచ్చిన కౌన్సిల్ ఎలక్షన్లో నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి పట్టభద్రుల నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్సీకి పోటీ చేసి జీవన్ రెడ్డి గారు గెలుచున్నారు. వారికి కూడా బలమైన సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం సపోర్ట్గా ఉంది. అది కాకుండా కూడా నిజామాబాద్ నాలుగు ఎమ్మెల్యే సీట్లు congress పార్టీ గెలిచి ఉన్నందున అక్కడ కూడా congress పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. జీవన్ రెడ్డి గారికి అరవింద్ గారికి పోటా పోటీగా జరిగినా కొంత ఎడ్జిలో అయినా సరే జీవన్ రెడ్డి గారు బయటపడతారని మాకు అందుతున్న సమాచారం. ఇకపోతే మెదక్ జిల్లాలో జహీరాబాద్, జహీరాబాద్ స్థానంలో కూడా congress అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు మా సర్వేలో తేట తెలియవుతుంది. ఇకపోతే మహబూబ్నగర్ మహబూబ్నగర్ స్థానంలో అక్కడ ఎక్కువగా రెడ్డిల ప్రభావం ఎక్కువ ఉంది. వారు కూడా congress పార్టీలో ఉండడం వలన అక్కడి నుంచి కూడా వంశీచంద్ రెడ్డి గతంలో యూత్ congress ప్రెసిడెంట్ పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన Congress party first seat declare చేసింది. ఆయన ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ ప్రజలను ఆకట్టుకున్నారు. అక్కడ ఆయన గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే నాగర్ కర్నూలు, ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం కూడా మల్లు రవి గారు గతంలో ప్రాతినిధ్యం వహించారు. వారికి ఎంపీగా అక్కడ పనిచేసిన అనుభవం ఉంది. congress పార్టీలో సీనియర్ లీడరు, ఆయనకి ప్రజాదరణ ఎక్కువగా ఉంది. నాగర్ కర్నూలు నుంచి కూడా మల్లు రవి గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పగలుగుతారు. ఇకపోతే చేవెళ్ళ చేవెళ్ళలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు bjp తరఫున, రంజిత్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీ congress తరఫున, ఆయన brs లో గెలిచి congress పార్టీకి వచ్చి మళ్ళీ congress పార్టీ అనూహ్యంగా సీట్ సంపాదించుకున్న వ్యక్తి రంజిత్ రెడ్డి గారు. ప్రధానమైన పోటీ ఇక్కడ congress వర్సెస్ bjp గా కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మధ్యలో ఉంది. అయితే కొద్దిగా ఎక్కువ మొగ్గులు మటుకి congress అభ్యర్థి అయిన రంజిత్ రెడ్డి గారికి చూపిస్తామని సర్వేలో. కాబట్టి అక్కడ కూడా రంజిత్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది. పోతే మొత్తంగా తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు గాను ఎంఐఎం ఒక స్థానం, bjp మూడు స్థానాలు, అంటే సికింద్రాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ మూడు స్థానాలు కూడా bjp గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే congress కి పన్నెండు స్థానాల్లో విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయని మా సర్వే తెలియపరుస్తుంది. ఈ సర్వే ఏప్రిల్ ఇరవై ఐదు వరకు జరిగిన సర్వే అని మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఇకపోతే రెండు రెండు మూడు వారాల ముందు ఎలక్షన్స్ ఉన్నాయి. వీటిలో కనుక పోల్ మేనేజ్మెంట్ కానీ ఎలక్షన్ మేనేజ్మెంట్ కానీ ఎవరు బాగా చేసుకుంటే వాళ్ళకి విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయని తెలియపరుస్తున్నాం. పోతే ఇక్కడ ఒక విషయం మీకు తెలియపరచక తప్పదు. ఎందుకంటే గత పదేళ్ళ అధికారంలో ఉన్న brs పార్టీ కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత వీళ్ళ కుటుంబ పాలనగా congress పార్టీ చిత్రీకరించి ప్రజల్లోకి విశేష ఆదరణ పొందే విధంగా congress పార్టీ వీళ్ళ కుటుంబ పాలనని తెలియపరిచింది. అది ప్రజలు కూడా నమ్మారు. మొన్న జరిగిన ఎలక్షన్స్లో congress పార్టీని పట్టం కట్టి brs పార్టీని ఓడించడం జరిగిన విషయం మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ మూడు నెలలు కూడా అవ్వకుండా వచ్చే ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్లో brs మాటలు కానీ, కేసీఆర్ మాటలు కానీ, కేటీఆర్ మాటలు కానీ ప్రజలు నమ్మే విధంగా లేవు. వాళ్ళు అధికారం పొందనే బాధ, ఆవేశం, ఉక్రోషం ఎక్కువ కనపడతా ఉందంటే వారికి సంబంధం లేని విషయాల్లో కూడా వాళ్ళు మాట్లాడటం వాళ్ళకు మైనస్ పాయింట్ చెప్పగలరు. ఎందుకంటే ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు ఆంధ్ర సిటిజన్స్ ఓటర్లో తెలుగుదేశం సింపథైజర్స్లో కొంత బాధ కలిగింది. అయినా సరే అభివృద్ధిని చూసి పట్టణంలో సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ అర్బన్ ఏరియాలో ఓటింగ్ కొంత brs అనుకూలంగా వచ్చినా కానీ ప్రజల్లో మట్టుకి ఎక్కువ శాతం వాళ్ళ అహంకారంతోనే అధికారాన్ని పోగొట్టుకున్నారు అనేది చర్చనీయాంశంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా congress మొదటి స్థానంలో, రెండో స్థానంలో bjp, మూడో స్థానంలో బి brs పార్టీ ఉంటుందని చెప్పక తప్పదు. అయితే brs వాళ్ళు వాళ్ళ ఆలోచన ధోరణి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని మార్చుకుంటే ప్రజా అభిప్రాయాన్ని, ప్రజల మన్ననని పొందగలుగుతారనేది మాకు వచ్చిన సర్వే రిపోర్ట్ కాబట్టి తెలియపరుస్తూ ఉన్నాం. నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.